Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జెఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షల యందు సత్తా చాటిన గుత్తి విద్యార్థి. గుత్తి పట్టణంలోని కోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఆంగ్ల ఉపాధ్యాయులు గుత్తి రఘురాం కుమారుడు వెంకట రాజా నందకిషోర్ జెఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షల సోమవారం ప్రకటించిన ఫలితముల యందు తొమ్మిది వందల యాభై నాలుగవ ర్యాంకు సాధించి గుత్తి పట్టణానికి వన్నె తెచ్చారు. ఈ విద్యార్థి రెండుసార్లు జాతీయ స్థాయికి ఎంపికైన ఫుట్బాల్ క్రీడాకారుడు. జమ్ము కాశ్మీర్లోని శ్రీనగర్ నందు జాతీయ స్థాయి అండర్ నైన్టీన్ ఫుట్బాల్ పోటీల్లో ఆంధ్రప్రదేశ్కు నాయకత్వం వహించాడు. ఫుట్బాల్ గేమ్ అంటే మక్కువ ఉన్న ఇతను ఆర్డిటి సంస్థ నిర్వహిస్తున్న ఫుట్బాల్ అకాడమీకి ఎంపికై హై స్కూల్ నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యాభ్యాసం చేశాడు. ఈ విద్యార్థి గేమ్స్ లో జాతీయ స్థాయి వరకు వెళ్లి క్రీడలతో పాటు చదువులోనూ రాణించి మంచి ఉత్తీర్ణత సాధించినందుకు పుర ప్రజలు, కోట ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందం, తోటి ఉపాధ్యాయులు అభినందించారు. అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా గేమ్స్ మరియు స్పోర్ట్స్ నందు ఎక్కువ ఆసక్తి కనబర్చి విద్యాపరంగా కూడా ముందుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు.